అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? ఎక్కడికి వచ్చేసామో తెలుసుకోండి. సుబ్రహ్మణ్యేశ్వరుడి దగ్గరికండి. చూసారా వల్లీ దేవసేనతోటి ఎలా కొలువై ఉన్నారో, కళ్యాణం జరిపించుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. నాగులపాడు పుట్ట దగ్గరకు వచ్చేసామండి. పెదనందిపాడు అనమాట. మరలా రావాలనిపించిందండి సుబ్రహ్మణ్యేశ్వరుడి దగ్గరికి. లోపలికి దేవాలయంలోకి అడుగు పెట్టగానే ఒక విధమైన పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చేసాయండి. మరలా మరలా రావాలనిపించింది అనమాట స్వామివారి దగ్గరికి. పోయిన బుధవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వరుడి స్వామి షష్ఠి కదండి, ఆ రోజైతే వచ్చేసాను అనమాట. ఎందుకంటే పోయినసారి వచ్చినప్పుడు అభిషేకం చేసుకోవటానికని వీలు పడలేదని చెప్పాను కదండి. పంచామృతాలు తీసుకెళ్ళలేదు, అలాగే విడిగా పసుపు కుంకుమ అంటే పట్టుకెళ్ళాను, విభూతి కానీ అలాగే గంధం కానీ మరి ఇంకా పన్నీర్ కానీ అవి పట్టుకెళ్ళలేకపోయాను. అందుకోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇక్కడ మారుతీనగర్ దేవాలయంలో అభిషేకం చేసుకోవటానికి ప్రత్యేకంగా వీలు పడదండి. ఎందుకంటే చుట్టూతా కూడాను భక్తులు వస్తూ ఉంటారు, ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. మనకి కన్వీనియంట్గా ఉండదు. స్వామివారికి ప్రశాంతంగా మనస్ఫూర్తిగా ప్రేమతోటి చక్కగా అభిషేకం చేసుకోవటానికి కన్వీనియంట్గా ఉండదు. ప్రదక్షిణ చేసుకోవటానికి భక్తులు వస్తూ ఉంటారు, ఇబ్బందిగా ఉంటుంది. అందుకోసం చెప్పేసేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజు పెదనందిపాడు దగ్గర నాగులపాడు పుట్ట దగ్గరికి వెళ్తే ఎంతోమంది సుబ్రహ్మణ్యేశ్వరులు అక్కడ కొలువై ఉంటారు. చక్కగా ఒక సుబ్రహ్మణ్యేశ్వరుడు స్వామిని ఎంచుకొని పంచామృతాలతో అభిషేకం చేసుకున్న తర్వాత తర్వాత మరలా పసుపు కుంకుమతోటి, విభూతితోటి, గంధంతో, పన్నీరుతోటి, కొబ్బరి నీళ్ళతోటి అభిషేకం చేసుకొని భక్తి శ్రద్ధలతో అలాగే గంధంతో బొట్లు పెట్టేసుకొని చక్కగా మరి కుంకుమతో బొట్లు పెట్టేసుకున్న తర్వాత అప్పుడు చేసుకుందాము అనని మనస్ఫూర్తిగా అనిపించిందండి. అందుకోసం చెప్పేసి బయలుదేరి వచ్చేసేసామన్నమాట సుబ్రహ్మణ్యేశ్వరుడి దగ్గరికి. చూసారా, ఈ స్వామినైతే చక్కగా పూజ చేసుకున్నాను, అభిషేకాలు చేసుకున్నాను, మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్నాను అనమాట. సుబ్రహ్మణ్యేశ్వరుడు స్వామి షష్ఠి రోజు పెదనందిపాడు చుట్టూతా పల్లెటూళ్ళ నుంచి అలాగే చుట్టూ గ్రామస్తులంతా కూడా భక్తులంతా తరలి వచ్చేసారండి. ట్రాక్టర్ల మీద, అలాగే బండ్లతోటి, బండ్ల మీద, బస్సులకి, అలా ఎన్ అనేక రకాలుగా ఇప్పుడు బస్సు సౌకర్యం ఉన్నది కదా, ఆడవాళ్ళందరికీ కూడాను చక్కగా వచ్చేసారనమాట. భక్తులంతా కూడాను దేవాలయ ప్రాంగణం అంతా కూడాను సుబ్రహ్మణ్యేశ్వరుడి కళ్యాణం కూడా ఆ రోజు ఎంతో వైభవంగా జరిగింది. ఇక్కడ మారుతీనగర్ ఆంజనేయ స్వామి దేవాలయంలో సాయంకాలం పూట ఆరు గంటలకి కళ్యాణం అన్నారండి. కానీ మేము వెళ్ళేసరికి దూరంగానే మంగళ వాయిద్యాలతోటి, మైకులతోటి మారుమ్రోగిపోతుంది దేవాలయం అంతా కూడాను. ఇక లోపలికి అడుగు పెట్టగానే స్వామివారి దివ్యమంగళకరమైన రూపాన్ని దర్శనం చేసుకోగానే వల్లి దేవసేనలతోటి ఎంత ఆశ్చర్యం వేసిందోనండి. మమ్మల్ని రప్పించుకున్నావు, మరలా పరుగు పరుగున పరిగెత్తుకుంటూ నీ దగ్గరకు వచ్చేసాం స్వామి, నీ సన్నిధికి మమ్మల్ని రప్పించుకున్నావు బంగారు తండ్రి, నీ కళ్యాణాన్ని చూసే భాగ్యం మాకు కల్పించావు, కనులారా వీక్షించటానికి మమ్మల్ని రప్పించుకున్నావనని మనసారా నమస్కారం చేసుకున్నానండి. అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, సర్వే జనా సుఖినో భవంతు కదా. ఇలా సుబ్రహ్మణ్యేశ్వరుడు స్వామి ఇలా కొలువై ఉంటారు. ఎంతో సత్యం గల స్వామి అండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. పిల్లలు లేని వారికి పిల్లల్ని కలగజేయటం, అలాగే పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు వివాహాలు జరిపించటంలో ఆయనకు ఆయనే సాటి అన్నమాట అండి. ఉదయాన్నే తలస్నానాలు చేసేసి చక్కగా మామూలుగానే కాటన్ చీరలోనే సహజంగానే వెళ్ళిపోతానండి. తలక తలక దువ్వుకోను, తలపైన దువ్వెన పెట్టననమాట. ఆ కాటన్ చీర మామూలు ప్లెయిన్ బ్లౌజుతోటే ఉంటాను. అలాగే ఒక క్లిప్ అయితే పెట్టుకుంటాను. ఇంకా పాదాలకు పసుపు రాసుకొని నుదుటన కుంకుమ బొట్టుతోటే ఉండిపోతాను అనమాట అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చూసారే ఎంత చక్కగా కొలువై ఉన్నారో. దర్శనం చేసుకోండి, నమస్కారం చేసుకోండి బంగారు తండ్రిని. ఇలా భక్తులతోటి కొలువైపోయి దేవాలయ ప్రాంగణం అంతా కూడా చక్కగా విరాజిల్లిపోయిందండి దేదీప్యమానంగా. దేవాలయ ప్రాంగణం అంతా భక్తులతో కొలువైందనమాట. చాలా ఆనందం వేసింది, చాలా సంతోషం వేసింది అనమాట. ఈ బంగారు తండ్రిని చూసేసరికి రెండు కళ్ళు చాలేదనమాట అండి. వల్లి దేవసేనలతోటి అంత చక్కగా కొలువై ఉన్నారు బంగారు తండ్రి. గుంటూరుకైతే సుమారు నలభై కిలోమీటర్ల లోపు ఉంటుందండి. ఉదయాన్నే వాతావరణం కూడా చల్లగా అనుకూలంగా ఉన్నదన్నమాట. ఇక ఉదయాన్నే బయలుదేరి వెళ్ళిపోయాం అనమాట అండి. నాకైతే చాలా సంతోషం వేసిందనమాట. భగవంతుడిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజే ఈ విధంగా మనం రావటానికి రప్పించుకున్నారు స్వామివారు ఇలా అని చెప్పేసి అనిపించింది అనమాట. భగవంతుడి ఆజ్ఞ లేనిది మనం ఏమీ చేయలేమండి. చూసారా భక్తులంతా ఎలా కొలువై ఉన్నారో, ఆడవాళ్ళంతా కూడాను కళ్యాణాన్ని వీక్షిస్తున్నారు. ఆడవాళ్ళు మగవాళ్ళంతా కూడాను ఇలా కుర్చీలలో ఆసీనులయ్యారనమాట. స్వామివారి కళ్యాణం తలంబ్రాలు ఎంతో వైభవంగా జరిగాయి. దాదాపు పది పదిహేను మంది జతలైతే కూర్చున్నారండి, కళ్యాణం జరిపించారనమాట చక్కగా. అలాగే రామయ్య తండ్రి కూడా వాళ్ళ భర్తతోటి ఒకసారి కూర్చొని చక్కగా కళ్యాణం అయితే చేయించారటండి. తర్వాత చెప్పిందనమాట, ఇద్దరం కూర్చున్నామమ్మా, మా అత్తయ్య గారు చేపించారు అని అని చెప్పిందనమాట అండి. చాలా సంతోషం వేసిందనమాట. అంతమంది కూడా అలా కూర్చొని కళ్యాణం జరిపించటం అంటే ఎంతో అదృష్టం కదండి. వాళ్ళు చేసుకున్న భాగ్యం అనిపించింది. ఒకసారి గాయత్రి చేత కూడా నేను మోపిదేవిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి గాయత్రి చేత కళ్యాణం జరిపించాను అనమాట అండి. తను కూడా తన భర్త లండన్లో ఉండగా తను భుజం మీద టవలుగా తన భర్తగా భావించి టవలు వేసుకొని ఆ పంతులు గారు కళ్యాణం జరిపించారనమాట మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వరుడి దగ్గర. అలాగే రామయ్య తండ్రి కూడా అలా కళ్యాణం జరిపించింది అని అని చెప్పేసి అనేసరికి నాకు చాలా సంతోషం వేసిందండి. మీరు కూడా కనులారా చూడండి, అలాగే చెవులారా వినండి. మంగళ వాయిద్యాలతోటి మారుమ్రోగుతుండగా స్వామివారి కళ్యాణం ఎంత కన్నుల పండుగగా జరిగినదో వల్లీ దేవసేనలతోటి చూడండి, ఆలకించండి, వినండి, నమస్కారం చేసుకోండి బంగారు తల్లిదండ్రులను. పంతులు గారి చేతిలో మాంగళ్యం ఉన్నది, నమస్కరించుకోండి అందరూ కూడా. ఇక మాంగళ్య ధారణ జరగబోతున్నది, కనులారా వీక్షించండి, తరించండి. స్వామివారి కళ్యాణం కానీ తలంబ్రాల వైభోగం కానీ అంతా ఇంత కాదండి. చూడటానికి రెండు కళ్ళు చాలలేదనమాట. అలా కొలువై ఉన్నారు స్వామివారు.
మంగళ వాయిద్యాలతోటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లీ దేవసేనలతోటి ఎంత చక్కగా కొలువై ఉన్నారో, ఎంత చక్కగా కళ్యాణం జరిగిందో, ఎంత దివ్య మనోహరంగా ఉన్నదో, అలాగే ఎంత ఆనందంగా ఉన్నదోనండి. దేవలోకంలో ఉన్నట్లుగానే ఉన్నది, స్వర్గంలా ఉన్నదన్నమాట. దేవాలయ ప్రాంగణం అంతా భక్తులతో కొలువైపోయి అలాగే కళ్యాణం చాలా బాగా జరిగిందనమాట అండి. ఏదైనా సరే భగవంతుడి అనుజ్ఞ రావాలండి, ఆ యొక్క సంకల్పం కలగాలి, భగవంతుడి యొక్క పిలుపు రావాలి అంటాం కదా. అలాగే భగవంతుడు మమ్మల్ని పిలిచినట్లుగా వెళ్ళిపోయాం అన్నమాట. నేను ఓన్లీ మామూలుగా అభిషేకాది కార్యక్రమాలే కోసమే నేను వెళ్ళాను. కానీ సుబ్రహ్మణ్యేశ్వరుడి స్వామి కళ్యాణం జరుగుతుందని నేను ఊహించలేదండి. కానీ ఆ భగవంతుడి అనుజ్ఞ కలిగింది, ఆ యొక్క పిలుపు నన్ను మమ్మల్ని పిలిచినట్లుగానే జరిగిందనమాట. కళ్యాణానికి ఆ స్వామివారిని కళ్యాణం చూసే భాగ్యం మాకు కలిగిందనని భావించామండి. ఇదిగోండి స్వామి అమ్మవార్లకు చక్కగా కర్పూర హారతి ఇచ్చారు. మీరు కూడా కళ్ళకద్దుకోండి, కనులారా కన్ స్వీకరించండి, కనులారా వీక్షించండి ఆ తల్లిదండ్రులను, ఆ జగన్మాతలను, ఆ జగజ్జనులను, బంగారు తల్లులను, వల్లి దేవసేనలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కనులారా దర్శనం చేసుకోండి. బుధవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజు స్వామివారి కళ్యాణం ఎంతో వైభవంగా జరిగిందనమాట అండి. కనులారా వీక్షించాము. ఇక కానీ ఒక్కటి మాత్రం పొరపాటు జరిగిందండి. అదేంటంటే పదిహేను జతల వరకు కూర్చున్నారు కదా. ఏదైనా సరే పెళ్ళిళ్ళు జరిగిన తర్వాత పెళ్లి భోజనం అంటారు కదా, కానీ వాళ్ళ ఆ భోజనం అనేది పెట్టలేదండి. భోజనాలు అనేవి తయారు చేయలే. పదిహేను జతల వరకు కూర్చున్నారు. పెళ్ళిళ్ళు భోజ స్వామివారి కళ్యాణం జరిపించిన తర్వాత భోజనాలు కూడా భక్తులందరికీ, వచ్చిన భక్తులందరికీ పెట్టినట్లయితే ఇంకా ఎంతో పుణ్యం మూట కట్టుకునేవాళ్ళే, ఇంకా ఎంతో పుణ్యం వాళ్ళకి దక్కేదే అనిపించిందండి. కానీ వచ్చిన భక్తులంతా కూడాను మౌనంగా స్వామివారి కళ్యాణం వీక్షించి వెళ్ళిపోయారనమాట. అదొక్కటే తప్పు జరిగిందండి. ఇంత ఘనంగా, ఇంత వైభవంగా స్వామివారి కళ్యాణం జరిపించారు. పదిహేను ఇరవై జతల వరకు జరిపించారు కదా. తలా ఐదు వేలు వేసుకున్నా సరే యాభై వేలల్లో ఈ భక్తులందరికీ చక్కగా విందు భోజనం ఏర్పాటు చేసేసి, పెళ్లి భోజనం ఏర్పాటు చేసి పెట్టినట్లయితే ఎంతో పుణ్యం కట్టుకునేవాళ్ళు, ఎంతో పుణ్యం ఉండేది అనిపించిందండి. స్వామివారి కళ్యాణం మీరు కూడా కనులారా వీక్షించారు కదా, నమస్కారం తెలుపుకున్నారు కదా. అలాగే మీ కోరికలన్నీ, మీ సంకల్పాలన్నీ తెలియజేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సుబ్రహ్మణ్యేశ్వరుడి యొక్క దీవెనలు, వల్లీ సేవ దేవుని యొక్క దీవెనలు మనందరిపై కురి కురిపించాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా వేడుకున్నానండి. ఇక ఈ రోజు వీడియో ఎంజాయ్ చేశాం కదా. రేపటి వీడియోలో మరో మంచి వీడియోతో ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్కారం అండి.